సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతిపితగా కీర్తిగాంచిన మహనీయులు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు చేగుంటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మాసిల శ్రీనివాస్, ఐతా పరంజ్యోతి, స్టాలిన్, నర్సింహులు, సన్రుగు రవి, కట్టా శ్రీనివాస్, వంజరి రవి, బాసం రాజశెట్టి తదితరులు పాల్గొన్నారు.
155వ గాంధీ జయంతి సందర్భంగా మరి గాంధీ మహాత్మునికి దండలేసి నివాళులు అర్పించి, మరి ఈరోజు మనం స్వేచ్ఛగా ఉంటున్నాం, స్వాతంత్రం వచ్చి మనం స్వేచ్ఛగా ఉంటున్నాం, మనం మంచిగా తిరుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, అందరూ స్వేచ్ఛగా ఉంటున్నారంటే ఆ యొక్క మహనీయుల కృషి వల్లే ఈరోజు మనం స్వేచ్ఛగా ఉండడం జరుగుతుంది. మరి నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలని మరి ఉపాధ్యాయులకు, మరి పెద్దలకు అందరికీ తెలియజేస్తూ, మరి గాంధీ జయంతిని మన మండలంలోని అందరూ ఘనంగా జరుపుకొని గాంధీకి నివాళులర్పించాలని కోరుతున్నాం.
జయంతి జరుపుకుంటున్నాము. గాంధీ గారు మనకు ఒకటి చూపించినారు, అహింస, సత్యం. ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చిందంటే ఆయన తీసుకున్న నిర్ణయాల వల్లే వచ్చింది మనకు. అహింస, సత్యం వల్లనే, ఆయన తీసుకున్న మార్గదర్శనం వల్లే మనం ఇలా అదే అనుసరించుకుంటూ పోతున్నాము. ఇలా ప్రపంచ దేశాలు కూడా చాలా దేశాలు ఆ అహింసా మార్గంలోనే వాళ్ళు అనుకున్నది సాధించుకుంటున్నారు. కాబట్టి ఆయన ఏదైతే మార్గదర్శనం నిర్దేశించినాడో అదే పద్ధతిలో, అదే మార్గంలో మనందరం నడుచుకుంటూ ఆయన ఆశయ సాధనకు మనము ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. అందరికీ కూడా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. జోహార్ మహాత్మా గాంధీ గారికి. జోహార్, జోహార్.
తీసుకో.